యూఎస్ క్యాబినెట్ సమావేశంలో ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ నిద్రపోయారు. ఈ వీడియో కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దాదాపు 3 గంటల పాటు సాగిన ఆ సమావేశంలో పక్కన విదేశాంగ మంత్రి మార్కో రూబియో మాట్లాడుతున్న సమయంలో ట్రంప్ కునుకు తీస్తూ కనిపించారు. ప్రస్తుతం ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోయింది. ట్రంప్ కునుకు తీస్తున్న వీడియోలపై నెటిజన్లు పలు రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. దేశాధ్యక్షుడిగా ట్రంప్ ఎంతో శ్రమిస్తున్నారని, దీంతో ఆయన నిద్రపోయే టైం కూడా సరిగా లేదని కామెంట్లు పెడుతున్నారు. మరికొంతమంది మాత్రం ట్రంప్ కు వ్యతిరేకంగా కామెంట్స్ పెడుతున్నారు. యూఎస్ క్యాబినెట్ సమావేశంలో ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ నిద్రపోయారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ప్రస్తుతం దానికి సంబంధించిన దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ట్రంప్ కునుకుపాట్లు పడుతున్న దృశ్యాలే ప్రస్తుతం విజువల్స్ లో మనం చూడొచ్చు. దాదాపు 3 గంటల పాటు సాగిన ఆ సమావేశంలో పక్కన విదేశాంగ మంత్రి మార్కో రూబియో మాట్లాడుతున్న సమయంలో ట్రంప్ కునుకు తీస్తూ ఆ విజువల్స్ లో కనిపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోయింది. ట్రంప్ కునుకు తీస్తున్న వీడియోలపై నెటిజన్లు పలు రకాలుగా స్పందిస్తున్నారు. దేశాధ్యక్షుడిగా ట్రంప్ ఎంతో శ్రమిస్తున్నారని, దీంతో ఆయన నిద్రపోయే టైం కూడా సరిగా లేదని కామెంట్స్ చేస్తున్నారు. మరికొంతమంది మాత్రం ట్రంప్ కు వ్యతిరేకంగా కామెంట్లు పెడుతున్నారు.
Hub, which we will be able to track that metrics to see exactly.